అమరావతి సీఎం చంద్రబాబు నివాసంలో బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలకు విందు. చంద్రబాబు నివాసానికి గురువారం సాయంత్రం విచ్చేసిన బీజేపీ ప్రజాప్రతినిధులు. ఎన్నికల్లో గెలిచిన బీజేపీ నేతలకు చంద్రబాబు అభినందనలు. విజయవాడలో బీజేపీ ప్రజాప్రతినిధుల అభినందన ర్యాలీ. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసానికి రాష్ట్ర బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు విచ్చేశారు. వీరికి సీఎం తన నివాసంలో గురువారం సాయంత్రం విందు ఏర్పాటు చేశారు. ఎన్నికల్లో విజయం సాధించినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందించారు. అంతకుముందు విజయవాడలో బీజేపీ ప్రజాప్రతినిధుల అభినందన సభ జరిగింది. ఈ సభకు ముందు ర్యాలీ కూడా నిర్వహించారు. కాగా ఈ సభలో కేంద్ర సహాయ మంత్రి Narsapuram MP Bhupathiraju Srinivas Varma, AP BJP chief Rajahmundry MP Daggubati Purandeswari, Anakapalli MP CM Ramesh తదితరులు హాజరయ్యారు.